సినీ నటుడు అల్లు అర్జున్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. Pushpa two cinema benefit show సందర్భంగా ఆర్టీసీ క్రాస్ రోడ్డులోని సంధ్య థియేటర్కు బన్నీ వెళ్లిన సంగతి తెలిసిందే. ఈ సందర్భంగా అక్కడ తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో ఓ మహిళ మృతి చెందారు. దీనికి సంబంధించిన అల్లు అర్జున్ పై కేసు నమోదైంది. ఈ క్రమంలోనే చిక్కడపల్లి పోలీసులు ఈ రోజు అల్లు అర్జున్ను అదుపులోకి తీసుకున్నారు. హైదరాబాద్లోని నివాసం నుంచి ఆయనను పోలీసులు తమ వాహనంలోకి పీఎస్కు తీసుకెళ్లారు. నవ్వుతూ అల్లు అర్జున్ పోలీసులు వాహనంలోకి ఎక్కారు. ఈ కేసులో అల్లు అర్జున్ ఏ టూగా ఉన్నారు. ఎఫ్ఐఆర్ నమోదు చేసిన సెక్షన్ల ప్రకారం స్టేషన్లో బెయిల్ మంజూరు చేసే అవకాశం లేదని తెలుస్తుంది. మరోవైపు కేసును కొట్టివేయాలని కోరుతూ అల్లు అర్జున్ హైకోర్టులో పిటిషన్ వేశారు. అయితే హైకోర్టులో బన్నీకి ఊరట లభించలేదు. ఇదే ఘటనలో సంధ్య థియేటర్పై కూడా కేసు నమోదు చేశారు థియేటర్ మేనేజర్. మరో సిబ్బంది ఇప్పటికే జైలుకు వెళ్లారు. బన్నీని పోలీసులు కోర్టు ముందు హాజరుపరిచే అవకాశం ఉంది.
వాసు గారు, మీరేదో సంతాన సమాధానం పట్టుకుంది.
త్రీ మినిట్స్ అవును, ఉన్నాడు. అవును, yes yes sir, yes sir, yes sir. అవును, no, yes sir, yes sir, అవును సార్. అది అవును సార్. లేదు సార్. అవును.
ఏం పర్లేదు, ఇది ఇదే అదే అదే మళ్ళీ చెప్పండి. అది నా పర్సనల్ ఫోన్, నా పర్సనల్ ఫోన్. కాఫీ దగ్గర ఎందుకు? తీయండి తీయండి తీయండి, బాగా.
బండి.
డల్ అయిపోయాడు. రెడీ నా కాఫీ అయిపోయింది.
సార్, మీరు ఏం ఆర్డర్ చేయండి, మీరు ఏం ఆర్డర్ చేయలేదు. ఎందుకంటే బట్టలు మార్చుకుంటానికి రూమ్కి వెళ్ళేసి వస్తానంటే మీరు అంటే బయట ఒక మనిషిని పంపించమంటే రూమ్ బయట పది మంది పెట్టొచ్చారు సార్. నాకు తీసుకెళ్తాం తప్పలేదు, మీరు చేయటం తప్పలేదు, కాదా సార్? ఇదంతా తప్పలేదు. మరీ బెడ్రూమ్ బయటకు వచ్చి బెడ్రూమ్ నుంచి వెళ్ళిపోతాను జస్ట్ ఒక టూ మినిట్స్ ఇవ్వాలంటే చేశారు సార్. అది టూ మచ్. ఇది మీకు తప్పు అని నేను చెప్తున్నా, ఇది మంచి విషయం కాదు.
బాగుండదు, బాగుండదు. అందుకనే అన్నా.
మీ మీద లేదు కదా, మళ్ళీ మీరు మీడియాకి వస్తారు, మళ్ళీ అనవసరంగా మీకు సంబంధం లేకుండా వచ్చారు.
ఆ, మీరు మళ్ళీ ఎందుకు సార్, వాళ్ళు మళ్ళీ ఏదేదో రాస్తుంటారు, ఎందుకు సార్?
ఇంకా ఏ క్రెడిట్ వచ్చినా ఇది నా మీద నా చేతి మీద ఉండాలి, గుడ్ అయినా బ్యాడ్ అయినా.
ఆ.
ఎక్కడికి వెళ్తాను?
వాడిని కూడా
Sir sir sir.
Sir sir. పాట పడుతుంది.